విజయవాడ పార్లమెంట్ అభివృద్ధి ప్రగాత విజయవాడ పార్లమెంట్ ముట్టు మన అభివృద్ధికి సంకల్పం అందరూ కూడా ముందుకు సాగండి ముందుకు సాగండి నిలబడ్డ కూడా ముందుకు సాగాలి నిలబడిన వారందరూ కూడా దయచేసి ముందుకు సాగండి నామినేషన్ వేయడానికి అక్కడ చాలా మందికి ఐదు వేలాదిగా స్వాగతం పొందుతున్నారు నాని గారికి వాళ్ళ నాని గారు విజయవాడ పార్లమెంటు అభివృద్ధికి ఒక సిద్ధం నానిగారు విజయవాడ పార్లమెంట్ ఒక్కటంటే మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డను తోడుగా ఇంతవల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అని మాత్రమే ఆలోచన చేయండి మీ ఇంట్లో